దీన్ని నోటే కదా వీడియో.
డ్రాలో మూడవ జతగా శ్రీ శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా.
మూడవ జతగా పాలేగారి మాధవారి జత బరిలో ఉన్నాయి. డ్రాలో నాలుగవ జతగా భీమరాయన ఆశీస్సులతో జాలోడి భీమరాయన వారి స్వామి ఆశీస్సులతో A K forty seven forty one జత ఆకుల మంగయ్య గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. డ్రాలో నాలుగవ జతగా శ్రీ శ్రీ గుడికల నడవరయ్య స్వామి మరియు జాలవాడి భీమరాయన స్వామి ఆశీస్సులతో A K forty one A K forty seven గారు, ఆకుల మంగయ్య గారు, గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటవ తారీఖున ఆస్పరి మండలం అట్టేకల్ గ్రామంలో ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమంలో ఒక మంది గిరక పోటీలు కూడా దేశబంధులకు నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గల వృషభరాజు యజమానులందరూ కూడా ఆ యొక్క అట్టేకల్ గ్రామంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. రెండవ రౌండ్ పూర్తి చేసుకుని పాలగారి మాధవరాజు గారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆహా!
అట్టేకల్ గ్రామంలో మొత్తం ఎనిమిది బహుమతులుగా కూడా ప్రకటించడం జరిగింది. ముప్పై ఒకటవ తారీఖున అట్టేకల్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా ఆ యొక్క రైతు సంబరాల్లో ఈ యొక్క దేశవ్యాప్తంగా ఒక్క బండి గిరిక పోటీలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గల వృషభ యజమానులందరూ కూడా ముప్పై ఒకటవ తారీఖున అట్టేకల్ గ్రామంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మూడో ఇది మూడో జత నా, నాలుగోది కాదు.
తదుపరి జత వారు A K forty one forty seven వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలని, అడ్వాన్స్ ఉండాలి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరావు నాయుడు గారి ఎడ్ల జత రెండు నిమిషంలో యాభై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
నల్లయ్య గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో పదహైదు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. సెకండ్ల వ్యత్యాసం ఏం పెద్ద తేడా కాదు మిత్రమా, పోరాడాలి. డీజిల్ తో నడిస్తే సరిపోదు, పెట్రోల్ పోయాలి.
నా మొత్తము పది పన్ పన్నెండు జ పదకొండు జతలు. ప్రస్తుతానికైతే డిఎస్ బుల్స్ ఫస్ట్లో ఉన్నాయి.
కావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయ్.
బో నడవలే. సుల్తాన్ రాఖీ వచ్చింది. ఆ వచ్చింది పన్నెండవ జత సుల్తాన్ రాఖీ.
తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలని.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని పాలగారి మాధవరావు నాయుడు గారి జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఇరవై మూడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
డిఎస్ బుల్స్ ఫస్ట్ కాడే అన్న.
ఏడో రౌండ్, ఐదవ రౌండ్ హెవీ కాంపిటీషన్
అది కొంచెం వీడియో కట్ కట్ ఉంది, మళ్ళా ఈవినింగ్ పెట్టేస్తాను.
వేగం పుంజుకోవాలి మిత్రమా, సమయము దగ్గర పడుతుంది.
వీడియో తీయడం జరిగింది.
పాలేగారి మాధవరాజు గారు
మంచి మంచి మహానుభావులు.
అదే తదుపరి జత వారు డ్రాలో నాలుగో జత వారి తదుపరి డ్రాలో ఐదో జత. ఐదో జత కూడా హెవీ కాంపిటీషన్ జత అండి. లక్ష్మాని మరియా గౌడ్ గారు, మీరు కూడా మీ జతను సిద్ధపరచుకొని రెడీగా ఉండాల్సిందే కోరుచున్నాం.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న పాలగారి మాధవరావు నాయుడు గారి జత పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న చాకలి నల్లయ్య గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అన్న ఇందువాసి బుల్స్ రాలేదన్న.
వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
మొత్తం పదకొండు జతలు, ఒకటి దేవుని చీటీ ఉంది, ఇంకా ఎవరు రాలేదు, పన్నెండుగా ఉంది.
పైగా కాలమా రకాలు.
దాని మీద కొడతారు నన్ను.
మన
కానీ
ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని అనగా పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పాలేగారి మాధవరాజు నాయుడు గారి ఎడ్ల జత ఆరు నిమిషముల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో ముప్పై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. వేగం పుంజుకోవాలి మిత్రమా, సమయం దగ్గర పడుతున్న సమయం లేదు మిత్రమా. శరణమా రణమా పుంజుకోవాలా? తదుపరి జతలు రాబోతున్నాయి హెవీ కాంపిటీషన్ జతలు. హాయ్, సమయం మూడు నిమిషాలు మాత్రమే. దీనికి సమయం మూడు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ మిత్రమా.
ఇద్దరు ఆడే కొడుతున్నారు.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో ముప్పై సెకండ్లు వెనకబడి ఉన్నారు.
అరే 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 అరే. తదుపరి సమయం లేదు మిత్రమా, పుంజుకోవాలి ఇంకొంచెం వేగాన్ని. తదుపరి జతలు రాబోతున్నాయి.
సమయం రెండు నిమిషములు మాత్రమే.
ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే.
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకుని పాలగారి మాధవరాజు గారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
అన్న రాలేదన్న పీ కోటకొండ బలరాం అన్న ఎద్దులు
మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో ముప్పై ఏడు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రాలేదు. ఓన్లీ వాళ్ళు రమ్మని వెనక.
ముప్పై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు. ఓహో! నూరు అడుగుల రెండు అంచులు రెండు ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో. సమయం ఇరవై సెకండ్లు మాత్రమే. ఇంకా యాభై అడుగులు మాత్రమే.
సార్ అన్నా.
వారిని ఎవరు? అయితే జై జవాన్ జై కిసాన్. చిట్ట చివరికి దాటించారు మీ పాలేగారు మాధవరాజు గారు మజాక. ట్రాక్టర్ బాబు, బాబు ట్రాక్టర్.
డ్రాలో మూడవ జతగా శ్రీ శ్రీ పులికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో పాలేగారి మాధవరాజు నాయుడు గారు, పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఎనిమిది వందల పన్నెండు అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి పాలేగారి మాధవరాజు నాయుడు గారు మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. రెండు.